ఓం శాంతి. తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీరు మొత్తం విశ్వంలో శాంతి రాజ్యాన్ని స్థాపన చేసే తండ్రికి సహాయకులుగా ఉన్నారు. ఇప్పుడు మీ ఎదురుగా సుఖశాంతిమయమైన ప్రపంచం ఉంది. ప్రశ్న: తండ్రి పిల్లలను ఎందుకు చదివిస్తారు? ఆ చదువు యొక్క సారమేమిటి? జవాబు: తండ్రి తమ పిల్లలను స్వర్గం యొక్క రాకుమారులుగా, విశ్వాధిపతులుగా తయారు చేయడానికి చదివిస్తారు. తండ్రి అంటారు, పిల్లలు, చదువు యొక్క సారమేమిటంటే ప్రపంచపు అన్ని విషయాలను వదిలేయండి. మా వద్ద కోట్లు లక్షలు ఉన్నాయని ఎప్పుడూ భావించకండి. అవేవీ చేతికి రావు. అందుకే మంచి రీతిలో పురుషార్థం చేయండి. చదువుపై అటెన్షన్ పెట్టండి. పాట: చివరికి నేటికి ఆ రోజు వచ్చింది. ఓం శాంతి. విశ్వంలో చివరికి శాంతి యొక్క సమయం వచ్చింది అని పిల్లలు పాటలో విన్నారు. విశ్వంలో శాంతి ఎలా ఏర్పడగలదు అని అందరూ అంటారు. ఇక ఎవరైతే సరైన సలహాని ఇస్తారో వారికి బహుమానం ఇస్తారు. నెహ్రూ కూడా సలహా ఇచ్చేవారు. కాని శాంతి అయితే ఏర్పడలేదు కదా. కేవలం సలహా ఇచ్చి వెళ్లారు. ఒకానొక సమయంలో మొత్తం విశ్వమంతటిలోనూ సుఖశాంతులు, సంపద మొదలైనవి ఉండేవని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. అవి ఇప్పుడు లేవు. ఇప్పుడవి మళ్లీ ఏర్పడనున్నాయి. చక్రమైతే తిరుగుతుంది కదా. ఇది సంగమయుగి బ్రాహ్మణులైన మీ బుద్ధిలో ఉంది. భారత్ మళ్లీ బంగారు ప్రపంచంగా అవ్వనున్నదని మీకు తెలుసు. భారత్నే గోల్డెన్ స్పారో, బంగారు పిచ్చుక అని అంటారు. ఈ విధంగా మహిమ చేస్తారు, కానీ కేవలం నామమాత్రంగా చేస్తారు. మీరైతే ఇప్పుడు ప్రాక్టికల్గా పురుషార్థం చేస్తున్నారు. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయని మీకు తెలుసు. కావున ఈ నరకంలోని దుఃఖపు విషయాలన్నింటినీ మర్చిపోతారు. మీ బుద్ధిలో ఇప్పుడు సుఖమయమైన ప్రపంచం ఎదురుగా ఉంది. పూర్వము విదేశాల నుండి తిరిగొచ్చేటప్పుడు ఇప్పుడు మన దేశానికి చేరుకోవటానికి ఇంకా కొద్ది సమయమే ఉంది అని భావించేవారు. ఎందుకంటే ఇంతకు ముందు విదేశాల నుండి వచ్చేందుకు చాలా సమయం పట్టేది. ఇప్పుడైతే విమానాల్లో త్వరగా చేరుకుంటారు. ఇప్పుడు మన సుఖమయమైన రోజులు రానున్నాయని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. దాని కొరకే పురుషార్థం చేస్తున్నారు.
బాబా పురుషార్థం కూడా చాలా సహజమైనది తెలియజేశారు. డ్రామా అనుసారంగా కల్పపూర్వం వలె ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు దేవతలుగా ఉండేవారు. దేవతలకు ఎన్ని లెక్కలేనన్ని మందిరాలు తయారవుతున్నాయి. ఈ మందిరాలు మొదలైనవన్నీ తయారు చేసి ఏం చేస్తారు? ఇంకా ఎన్ని రోజులున్నాయని? ఇది పిల్లలైన మీకు తెలుసు. పిల్లలైన మీరు జ్ఞానం యొక్క అథారిటీలు. పరంపిత పరమాత్మ సర్వశక్తివంతుడు, ఆల్మైటీ అథారిటీ అని కూడా అంటారు. మీరు జ్ఞానం యొక్క అథారిటీలు, వారు భక్తి యొక్క అథారిటీలు. తండ్రిని ఆల్మైటీ అథారిటీ అని అంటారు. పిల్లలైన మీరు నంబర్వార్ పురుషార్థానుసారంగా అలా అవుతున్నారు. మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది. తండ్రి నుండి వారసత్వాన్ని పొందేందుకు మనం పురుషార్థం చేస్తున్నామని మీకు తెలుసు. భక్తి యొక్క అథారిటీలు ఎవరైతే ఉన్నారో వారు అందరికీ భక్తినే వినిపిస్తారు. మీరు జ్ఞానం యొక్క అథారిటీలు కావున జ్ఞానాన్ని వినిపిస్తారు. సత్యుగంలో భక్తి అనేదే ఉండదు. పూజార్లు ఒక్కరు కూడా ఉండరు. అంతా పూజ్యులే పూజ్యులుంటారు. అర్ధకల్పం పూజ్యులుంటారు, అర్ధకల్పం పూజార్లుంటారు. పూజ్యులుగా ఉండేవారు ఆ సమయంలో స్వర్గం ఉండేది అని భారతవాసుల గురించి అంటారు. ఇప్పుడు భారత్ పూజారిగా నరకంగా ఉంది. పిల్లలైన మీరిప్పుడు ప్రాక్టికల్ జీవితాన్ని తయారు చేసుకుంటున్నారు. నంబర్వార్ పురుషార్థానుసారంగా అందరికీ అర్థం చేయిస్తూ ఉంటారు మరియు వృద్ధిని పొందుతూ ఉంటారు. డ్రామాలో ముందే అంతా నిశ్చితమై ఉంది. డ్రామా మీ చేత పురుషార్థం చేయిస్తూ ఉంటుంది, మీరు చేస్తూ ఉంటారు. డ్రామాలో మనకు అవినాశి పాత్ర ఉంది అని మీకు తెలుసు. ప్రపంచానికి ఈ విషయాల గురించి ఏం తెలుసు? డ్రామాలో మనకే ఈ పాత్ర ఉంది. ఎవరైతే ఈ మాట అంటారో వారే డ్రామాలో మా పాత్ర ఈ విధంగా ఉంది అనేది అర్థం చేసుకుంటారు కదా. ఈ సృష్టి చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఈ ప్రపంచ చరిత్ర మరియు భౌగోళికం గురించి మీకు తప్ప ఇంకెవరికీ తెలీదు. ఉన్నతోన్నతమైన వారు ఎవరు అన్నది ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. ఋషులు మునులు మొదలైన వారు కూడా మాకు తెలీదు అని అనేవారు. నేతి నేతి మాకు తెలీదు తెలీదు అని అనేవారు కదా. ఇప్పుడు పిల్లలైన మీకైతే వారు రచయితైన తండ్రి అని మరియు వారు మనల్ని చదివిస్తున్నారని తెలుసు.
ఇక్కడ కూర్చున్నప్పుడు దేహీ అభిమానులుగా కూర్చోండి అని కూడా బాబా పదే పదే అర్థం చేయించారు. ఒక్క తండ్రే రాజయోగాన్ని నేర్పిస్తారు మరియు ప్రపంచ చరిత్ర భౌగోళికాలను గురించి అర్థం చేయిస్తారు. తండ్రి అంటారు, నేనేమీ థాట్ రీడర్ను కాను. ఇంత పెద్ద ప్రపంచముంది, దీన్నేమి రీడ్ చేస్తాము? తండ్రి స్వయం అంటారు, నేను డ్రామాలో నిశ్చితమై ఉన్న దాని అనుసారంగా మిమ్మల్ని పావనంగా తయారు చేయడానికి వస్తాను. డ్రామాలో నాకు ఏ పాత్ర అయితే ఉందో దానినే అభినయించేందుకు వస్తాను. అంతేకాని నేనేమీ సంకల్పాలను చదవను. నా పాత్రేమిటి మరియు మీరే పాత్రను అభినయిస్తారు అనేది నేను తెలియజేస్తాను. మీరు ఈ జ్ఞానాన్ని నేర్చుకుని ఇతరులకు నేర్పిస్తున్నారు. నా పాత్రే పతితులను పావనంగా తయారు చేయడం. ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు. మీకు తిథి, తారీఖు మొదలైనవన్నీ తెలుసు. ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. మీకు తండ్రి నేర్పిస్తున్నారు. తర్వాత ఎప్పుడైతే ఈ చక్రాన్ని పూర్తి చేస్తారో అప్పుడు మళ్ళీ బాబా వస్తారు. ఆ సమయంలో ఏ సీన్ అయితే జరిగిందో అది మళ్లీ కల్పం తర్వాత జరుగుతుంది. ఒక క్షణం ఇంకొక క్షణంతో కలవదు. ఈ నాటకం తిరుగుతూ ఉంటుంది. పిల్లలైన మీకు అనంతమైన నాటకం గురించి తెలుసు. అయినా మీరు గడియ గడియ మర్చిపోతారు. బాబా అంటారు, మీరు కేవలం స్మృతి చేయండి. మన బాబా తండ్రి కూడా వారే టీచర్ మరియు గురువు కూడా. మీ బుద్ధి అటువైపుకు వెళ్ళిపోవాలి. తండ్రి మహిమను విని ఆత్మ సంతోషిస్తుంది. మా బాబా తండ్రి, టీచర్, అలాగే వారు సత్యాతి సత్యమైన వారు అని అందరూ అంటారు. వారు చెప్పే చదువు కూడా సత్యమైనది మరియు సంపూర్ణమైనది. ఆ మనుషుల చదువు అసంపూర్ణమైనది. కావున పిల్లలైన మీ బుద్ధిలో ఎంతటి సంతోషం ఉండాలి. పెద్ద పరీక్షను పాస్ చేసేవారి బుద్ధిలో ఎక్కువ సంతోషం ఉంటుంది. మీరు ఎంతో ఉన్నతమైన చదువును చదువుతారు. కావున మీకు ఎంతటి అపారమైన సంతోషం ఉండాలి. భగవంతుడైన తండ్రి, అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు. మీ రోమాలు నిక్కబొడ్చుకోవాలి. అదే అధ్యాయం రిపీట్ అవుతుంది. ఇది మీకు తప్పింకెవరికీ తెలీదు. కల్పం ఆయువునే పెంచేశారు. మీ బుద్ధిలో ఇప్పుడు ఐదు వేల సంవత్సరాల కథంతా చక్రంలా తిరుగుతూ ఉంటుంది. దానినే స్వదర్శన్ చక్రం అని అంటారు. బాబా, తుఫాన్లెన్నో వస్తున్నాయి, మేం మర్చిపోతున్నాము అని పిల్లలంటారు.
బాబా అంటారు, మీరు ఎవరిని మర్చిపోతున్నారు? ఏ తండ్రి అయితే మిమ్మల్ని ద్వికిరీటధారులుగా విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారో వారిని మీరు ఎలా మర్చిపోతారు? వేరే వారినెవ్వర్నీ మర్చిపోరే. భార్య, పిల్లలు, పినతండ్రులు, మామయ్యలు, మిత్ర సంబంధికులు అందరూ గుర్తుంటారు. మరి ఈ విషయాన్ని మీరెందుకు మర్చిపోతున్నారు? మీ యుద్ధం ఈ స్మృతిలోనే ఉంది. ఎంత వీలైతే అంత స్మృతి చేయాలి. పిల్లలు తమ ఉన్నతి కోసం ఉదయం ఉదయమే లేచి తండ్రి స్మృతిలో షికారు చేయాలి. మీరు పైన మేడపైకి లేక బయట చల్లగాల్లోకి వెళ్ళిపోండి. ఇక్కడికే వచ్చి కూర్చోవాలి అన్నది తప్పనిసరేమీ కాదు. బయటకు కూడా వెళ్ళొచ్చు. ఉదయం వేళలో భయమేమీ ఉండదు. బయటకు వెళ్ళి నడవండి. బాబాను ఎవరెంత ఎక్కువగా స్మృతి చేస్తారో చూద్దాము అంటూ పరస్పరం ఇవే మాటలు మాట్లాడుకుంటూ ఉండండి. మీరెంత సమయం స్మృతి చేశారో ఆ తర్వాత చెప్పండి. మరి మిగిలిన సమయం మీ బుద్ధి ఎక్కడెక్కడికి వెళ్ళిందో చూసుకోవాలి. దీనినే పరస్పరం ఉన్నతి పొందడం అని అంటారు. ఎంత సమయం తండ్రిని స్మృతి చేశారో నోట్ చేసుకోండి. బాబా ఏదైతే అభ్యాసం చేస్తారో అది చెప్తున్నారు. స్మృతిలో మీరు ఒక గంట నడిచినా కానీ కాళ్ళు అలసిపోవు. స్మృతితో మీ పాపాలు ఎన్ని అంతమైపోతాయి. చక్రం గురించైతే మీకు తెలుసు. రాత్రింబవళ్ళు మీకిప్పుడు బుద్ధిలో మేమిప్పుడిక ఇంటికి వెళ్తాము అనే ఉంది. పురుషార్థం చేస్తారు. కలియుగి మనుషులకు కొద్దిగా కూడా తెలియదు. ముక్తి కొరకు ఎంతో భక్తి చేస్తూ ఉంటారు. అనేక మతాలున్నాయి. బ్రాహ్మణులైన మీది ఒకే మతము. ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో వారందరికీ శ్రీమతం ఉంది. మీరు తండ్రి శ్రీమతం ద్వారా దేవతలుగా అవుతారు. దేవతలకు శ్రీమతమేమీ లేదు. శ్రీమతం ఇప్పుడే బ్రాహ్మణులైన మీకు లభిస్తుంది. భగవంతుడు నిరాకారుడే. వారు మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. దాని ద్వారా మీరు మీ రాజ్యభాగ్యాన్ని తీసుకుని ఎంతో ఉన్నతంగా విశ్వాధిపతులుగా అవుతారు. భక్తి మార్గపు వేదశాస్త్రాలు మొదలైనవి ఎన్నో లెక్కలేనన్నున్నాయి. కాని ఉపయోగపడేది ఒక్క గీత మాత్రమే. భగవంతుడు వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. దానినే గీత అని అంటారు. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా చదువుకుంటారు. తద్వారా స్వర్గరాజ్యాన్ని పొందుతారు. ఎవరైతే చదువుతారో వారు పొందుతారు. డ్రామాలో పాత్ర ఉంది కదా.
జ్ఞానాన్ని వినిపించేవారు జ్ఞానసాగరుడు తండ్రి ఒక్కరే. వారు డ్రామా ప్లాన్ అనుసారంగా కలియుగాంతం మరియు సత్యుగ ఆది యొక్క సంగమంలోనే వస్తారు. ఏ విషయంలోనూ తికమక పడకండి. తండ్రి వీరిలోకి వచ్చి చదివిస్తారు. ఇది ఇంకెవ్వరూ చదివించలేరు. ఈ దాదా కూడా ఇంతకు ముందు ఎవరి ద్వారా అయినా చదువుకుని ఉన్నట్లయితే మరి అతనితో పాటు ఇంకా ఎంతోమంది చదువుకుని ఉంటారు కదా. తండ్రి అయితే అంటారు, ఈ గురువులు మొదలైన వారందరినీ ఉద్ధరించేందుకు నేనే వస్తాను. ఇప్పుడు పిల్లలైన మీ లక్ష్యం ఉద్దేశం ఎదురుగా ఉంది. మనం ఈ విధంగా అవుతాము. ఇది నరుని నుండి నారాయణునిగా అయ్యేందుకు సత్యమైన కథ. దీనికి మళ్లీ భక్తి మార్గంలో మహిమ జరుగుతుంది. భక్తి మార్గపు ఆచారం కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు ఈ రావణ రాజ్యం పూర్తవనున్నది. ఇప్పుడు మీరు దసరా మొదలైన ఉత్సవాల్లోకి వెళ్లరు. వారేం చేస్తున్నారు అనేది మీరు అర్థం చేయిస్తారు. అది పసిపిల్లల పని వంటిది. అది చూడ్డానికి పెద్ద పెద్ద వ్యక్తులు వెళ్తూ ఉంటారు. రావణుణ్ణి ఎలా కాలుస్తారు, అతడెవరు అనేది ఎవ్వరూ తెలియచేయలేరు. ఇది రావణ రాజ్యం కదా. దసరా మొదలైన వాటిలో ఎంత సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు. అక్కడ రావణుణ్ణి కాలుస్తూ వస్తారు. దుఃఖం కూడా కొనసాగుతూ ఉంటుంది. జ్ఞానమేమీ లేదు. మీరు ఎంత అవివేకులుగా ఉండేవారు అనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. రావణుడు అవివేకులుగా చేసేస్తాడు. ఇప్పుడు మీరంటారు, బాబా మేం లక్ష్మీనారాయణలుగా తప్పకుండా అవుతాము. మేమేమీ తక్కువ పురుషార్థం చెయ్యము. ఈ స్కూల్ ఒక్కటే. చదువు చాలా సహజమైనది. వృద్ధమాతలు ఇంకేమీ స్మృతి చేయలేకపోతే కేవలం తండ్రిని స్మృతి చేయండి. నోటితో ఓ రామానైతే అంటారు కదా. బాబా చాలా సహజమైన ఈ విధానాన్ని తెలియజేస్తున్నారు. మీరు ఆత్మ, పరమాత్మైన తండ్రిని స్మృతి చేయండి. అప్పుడు మీ నావ తీరానికి చేరుకుంటుంది. ఎక్కడికి వెళ్తారు? శాంతిధామానికి, సుఖధామానికి. మిగిలిన వాటన్నింటినీ మర్చిపోండి. మీరేదైతే విన్నారో, చదివారో వాటన్నింటినీ మర్చిపోయి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే తండ్రి నుండి వారసత్వం తప్పకుండా లభిస్తుంది. తండ్రి స్మృతి ద్వారానే పాపాలంతమవుతాయి. ఇదెంత సహజము! భ్రుకుటి మధ్యలో ఒక సితార మెరుస్తూ ఉంటుంది అని కూడా అంటారు. మరి తప్పకుండా ఇంత చిన్నని ఆత్మే ఉంటుంది కదా. ఆత్మను చూడాలని డాక్టర్లు ఎంతో ప్రయత్నిస్తారు, కానీ అది చాలా సూక్ష్మమైనది. హఠంతో దాన్నెవ్వరూ చూడలేరు. తండ్రి కూడా ఇటువంటి బిందువే.
వారంటారు, ఏ విధంగా మీరు సాధారణమైన వారో అలాగే నేను కూడా సాధారణంగా అయి మిమ్మల్ని చదివిస్తాను. వీరిని భగవంతుడు ఎలా చదివిస్తున్నారు అనేది ఎవరికైనా ఏం తెలుసు? శ్రీకృష్ణుడు చదివించినట్లయితే మొత్తం అమెరికా, జపాన్ మొదలైన స్థానాలన్నింటి నుండి వచ్చేస్తారు. అతడిలో అంతటి ఆకర్షణ ఉంటుంది. శ్రీకృష్ణుడి పట్ల అందరికీ ప్రేమ ఉంది కదా. మనం కూడా ఆ విధంగా అవుతున్నామని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. శ్రీకృష్ణుడు రాకుమారుడు. అతణ్ణి ఒడిలోకి తీసుకోవాలంటే మరి పురుషార్థం చేయవలసి ఉంటుంది. అదేమంత పెద్ద విషయం కాదు. తండ్రి తమ పిల్లలను స్వర్గపు రాకుమారులుగా, విశ్వాధిపతులుగా తయారు చేయడానికి చదివిస్తారు. తండ్రి అంటారు, పిల్లలు, చదువు యొక్క సారమేమిటంటే ప్రపంచపు అన్ని విషయాలను వదిలేయండి. మా వద్ద కోట్లు లక్షలు ఉన్నాయి అని ఎప్పుడూ భావించకండి. అవేవీ చేతికి రావు. అందుకే మంచి రీతిలో పురుషార్థం చేయండి. పిల్లలు తండ్రి వద్దకు వచ్చినప్పుడు తండ్రి ఫిర్యాదు చేస్తారు, మీరు ఎనిమిది నెలల నుండి వస్తున్నారు కానీ ఏ తండ్రి నుండైతే స్వర్గ రాజ్యాధికారం లభిస్తుందో వారిని ఇంత సమయం నుండి కలుసుకొని కూడా కలుసుకోలేదే. బాబా ఫలానా పనుంది అని పిల్లలంటారు. అరే, నీవు మరణించుంటే ఇక్కడికెలా వచ్చేవాడివి? ఈ సాకులేవి నడవవు. తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తుంటే మీరు నేర్చుకోవటం లేదు. ఎవరైతే ఎంతో భక్తి చేసి ఉంటారో వారికి ఏడు రోజులు కాదు కదా, ఒక్క క్షణంలోనైనా బాణం తగలగలదు. క్షణంలో విశ్వాధిపతులుగా అవ్వగలరు. ఇతను స్వయం అనుభవజ్ఞులు. వినాశనాన్ని చూశారు, చతుర్భుజ రూపాన్ని చూశారు. అంతే. ఓహో, ఇక నేను విశ్వాధిపతిగా అవుతున్నాను అని భావించారు. సాక్షాత్కారం జరిగింది, ఉత్సాహం కలిగింది, ఇక అంతా వదిలేశారు. తండ్రి విశ్వరాజ్యాధికారాన్ని ఇవ్వడానికి వచ్చారు అని ఇక్కడ పిల్లలైన మీకు తెలిసింది. నిశ్చయం ఎప్పుడు కలిగింది అని తండ్రి అడిగితే ఎనిమిది నెలల క్రితం అని అంటారు. ముఖ్యమైన విషయం స్మృతి మరియు జ్ఞానం అని బాబా అర్థం చేయించారు. ఇకపోతే సాక్షాత్కారాలు ఎందుకు ఉపయోగపడవు? తండ్రిని గుర్తించిన తర్వాత ఇక చదవడం మొదలుపెట్టండి. తద్వారా మీరు కూడా అలా అవుతారు.
మీకు పాయింట్లు లభిస్తూ ఉంటాయి. వాటిని ఎవరికైనా అర్థం చేయించొచ్చు. చాలా మధురతతో అర్థం చేయించండి. నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అయి పావన ప్రపంచానికి అధిపతులుగా అయిపోతారు అని పతిత పావనుడైన శివబాబా చెప్తున్నారు అని అర్థం చేయించండి. యుక్తిగా అర్థం చేయించాలి. గాడ్ ఫాదర్ విముక్తులుగా చేసి తిరిగి స్వీట్ హోంకు తీసుకువెళ్లాలి అని మీరు కోరుకుంటారు కదా. అచ్చా, ఇప్పుడు మీపై ఏదైతే తుప్పు పట్టి ఉందో దాన్ని తొలగించుకునేందుకు నన్ను స్మృతి చేయండి అని తండ్రి అంటారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఉదయం ఉదయమే లేచి నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. ఎవరు ఎంత సమయం బాబాను స్మృతి చేస్తున్నారు అంటూ పరస్పరం ఇదే మధురమైన ఆత్మిక సంభాషణ చేసుకోండి. ఆ తర్వాత మీ అనుభవాలను వినిపించండి. రెండవ పాయింట్, తండ్రిని గుర్తించిన తర్వాత ఇక ఎటువంటి సాకులు చెప్పకూడదు. చదువులో నిమగ్నమైపోవాలి. మురళిని ఎప్పుడూ మిస్ చేయకూడదు. వరదానము, సర్వుల గుణాలను చూస్తూ స్వయంలో తండ్రి గుణాలను ధారణ చేసే గుణమూర్తు భవ. సంగంయుగంలో ఏ పిల్లలైతే గుణాల మాలను ధారణ చేస్తారో వారే విజయమాలలోకి వస్తారు. కావున హోలీ హంసలుగా అయి సర్వుల గుణాలను చూడండి మరియు ఒక్క తండ్రి గుణాలను స్వయంలో ధారణ చేయండి. ఈ గుణమాల అందరి మెడలో వేయబడి ఉండాలి. ఎవరు ఎంతగా తండ్రి గుణాలను స్వయంలో ధారణ చేస్తారో వారి మెడలో అంత పెద్ద మాల పడుతుంది. గుణమాలను స్మరణ చేయటం ద్వారా స్వయం కూడా గుణమూర్తులుగా అయిపోతారు. దీని స్మృతి చిహ్నంగానే దేవతలు మరియు శక్తుల మెడలో మాలను చూపిస్తారు. స్లోగన్: సాక్షి స్థితియే యథార్థ నిర్ణయానికి సింహాసనము. అవ్యక్త ప్రేరణలు: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి. అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖులుగా అయి కార్యం చేసినట్లయితే విఘ్నాల నుండి, వ్యర్థ సంకల్పాల నుండి రక్షింపబడతారు మరియు సమయం కూడా చాలా పొదుపవుతుంది. ఎవరైతే అంతర్ముఖులుగా ఉంటారో వారిలో స్మృతి యొక్క సమర్థత కూడా వస్తుంది మరియు ఆత్మరూపీ నేత్రం శక్తిశాలిగా అవుతూ ఉంటుంది. దీనివలన ఒకవేళ ఏదైనా విఘ్నం వచ్చేది ఉంటే ఈరోజు ఏదో ఒక పరీక్ష వచ్చేదుంది అని అనిపిస్తుంది. అంతేకాక ఎంతగా ముందు నుండి తెలుస్తూ ఉంటుందో అంతగా తెలివైన వారైన కారణంగా సఫలతను పొందుతారు. ఓం శాంతి.